Hello hi everyone, welcome back to my channel. So మేమైతే ఐలౌన్లో కంప్లీట్ చేసుకొని కొరవేలు వచ్చేసరికి అయితే మాకు ఈవినింగ్ అయిపోయిందండి. మేము అక్కడ ఆఫ్టర్నూన్ బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ అయింది. సో చూసారు కదా, పబ్లిక్ అయితే చాలా ఫుల్ మంది వచ్చారు. అండ్ ఇది గంగరేగి చెట్టు కింద అండి, కలర్ కలర్ లైట్స్తో కలర్ఫుల్గా చాలా బాగుంది దేవస్థానం. అండ్ మేము ఇక్కడైతే మా వాళ్ళు పట్నాలు వేపిస్తున్నారు. చాలామంది ఇక్కడ అదే పట్నాలు వేపిస్తున్నారండి. కానీ వీడియో తీయలేకపోయాం, చాలా ఇబ్బందిగా అనిపించింది. సో మేమైతే మా ఆద్య పాపకైతే మేము గుండు చేద్దామని చెప్పి నేను మా హస్బెండ్ అయితే ఇక్కడికి వచ్చాము. సో అక్కడ టికెట్ తీసుకున్నాం, చాలా పెద్ద క్యూ ఉందండి. టికెట్ తీసుకొని ఇక్కడికి వచ్చి ఆమెకి హెయిర్ అయితే తడిపేస్తున్నాం. హెయిర్ తడుపుతుంటే తనైతే భలే ఎంజాయ్ చేస్తుందన్నమాట. తనకి వాటర్లో తడవడం ఇష్టం, స్నానం పోసినా కూడా అస్సలు ఏడవదండి, చాలా మంచి పాప. అండ్ గుండు చేయిస్తున్నప్పుడు కూడా ఏడవలేదండి. చాలామంది పిల్లలు అయితే బాగా ఏడ్చారు. సో మేమైతే ఇప్పుడు తనకైతే ఎంటికలు తీయించడానికి అయితే వెళ్తున్నాం. సో మేము వేములవాడలో తనకు ఫస్ట్ టైం పుట్టెంటికలు తీసినప్పుడు అయితే నేను లైవ్ చేశానండి. బట్ ఇక్కడ మా ఆద్య పాప జేజే మొక్క అంటే మంచిగా మొక్కుతుందండి. సో తనైతే ఇప్పుడు రెడీగా కూర్చుందన్నమాట. నేను వేములవాడలో ఉన్నప్పుడు అయితే లైవ్ చేశాను తన పుట్టెంటికలు తీసినప్పుడు. బట్ అప్పుడు ఏంటంటే ఎర్లీ మార్నింగే అండ్ లైవ్ చేస్తుంటే నెట్ సిగ్నల్ సరిగా లేక, నెట్ అనేది సరిగా లేక వీడియో అయితే క్లారిటీగా రాలేదండి. సో చాలా అప్సెట్ అయ్యానన్నమాట. సో నేను తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ అలా చేయొద్దని చెప్పి నేనైతే డైరెక్ట్ వీడియో తీసి అయితే పెడుతున్నాను. అలా చేస్తే మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుంది కావచ్చు, మళ్ళీ ఎందుకు అప్సెట్ అవ్వడం అని చెప్పి నేను డైరెక్ట్ వీడియో తీసాను అనమాట. సో అక్కడ చాలామంది చిన్నపిల్లలు ఉన్నారండి. గుండు చేస్తుంటే అందరూ బాగా ఏడ్చారండి. కానీ మా పాప మాత్రం అస్సలు ఏడవట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగా చేయించుకుంటుందని అన్నారు. అండ్ అసలు ఏడవదండి, ఎందుకో తెలియదు, మంచిగా దేవునికి అయితే హ్యాపీగా ఇచ్చేస్తుంది. సో ఈ గుండు చేస్తున్నప్పుడు తన పట్టి జారిపోయిందంట, అది వాళ్ళ డాడీకి ఇచ్చింది, వాళ్ళ డాడీ ఏమో నాకు ఇచ్చాడు. ఎంత మంచి అమ్మాయో మా పాప. అండ్ మధ్యలో ఎవరో వచ్చి టికెట్ తీసుకుంటున్నారండి. నా గుండు త్వరగా చేయ్యా అని చెప్పి మా పాప అదో రకంగా చూస్తుంది అతనికి వెళ్ళి. సో మొత్తం టోటల్గా గుండె అయితే అయిపోయినాక మేమైతే మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళామండి. చాలా పబ్లిక్ ఉన్నారండి. ఉగాది వరకు అయితే చాలా బాగా జరుగుతుందంట. అండ్ ఇక్కడ మేమైతే మా పాపది కంప్లీట్ అయిపోయాక మళ్ళీ మేము దేవుని దర్శనానికి అయితే టెంపుల్కి లోపలికి వెళ్ళాము. సో అక్కడైతే లోపలికి దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే వీడియోస్ తీయొద్దన్నారని చెప్పి వీడియో తీయలేదండి. అండ్ మా దర్శనం అయితే అయిపోయి నైట్ అయితే మేము వెళ్ళిపోయాము. మా పాప పట్టి ఇచ్చిందండి, అది నాకు ఇచ్చాడు. సో హెయిర్ అంతా దులిపేస్తున్నాం. అండ్ అది హెయిర్ కూడా కలెక్ట్ చేస్తున్నామండి. అది మళ్ళీ అక్కడ దేవునికి మొక్కు చెప్పాలి కదా, అక్కడ వేయాలంట. సో అదైతే మేము కలెక్ట్ చేసుకొని తీసుకున్నాము. సో ఇప్పుడైతే మా పాపకి స్నానం చేసి ఫ్రెష్ అప్ చేసి మేమైతే మళ్ళీ లోపలికి వచ్చామండి. టెంపుల్ లోపల దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ చాలామంది పబ్లిక్ ఉన్నారు. గంగరేగి చెట్టు కింద కలర్ఫుల్గా చాలా బాగుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.